లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. సీఎం chandrababu పాలన మీకు ఎలా అనిపిస్తుంది? ఏ సూపర్, బి అసలు బాగోలేదు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఆంధ్రప్రదేశ్ రాజకీయ యావనికంపై అనూహ్యమైన పరిణామం చోటు చేసుకుంది. గత 5 ఏళ్లుగా రాష్ట్ర రాజకీయాలను ఊపేస్తున్న ఈ కేసు సీబీఐ ప్రత్యేక కోర్టు వెలువరించిన తాజా తీర్పు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అతిపెద్ద ఊరటనిచ్చింది. ఈ కేసులో జగన్ పాత్రపై వస్తున్న ఆరోపణలను కొట్టివేస్తూ కోర్టు ఇచ్చిన స్పష్టత ఒక చరిత్రాత్మక మలుపుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వివేక హత్య వెనుక ఏదో పెద్ద కుట్ర ఉందన్న వాదనలకు బలం చేకూర్చే బలమైన సాక్ష్యాధారాలు లేవని కోర్టు అభిప్రాయపడడం గమనార్హం. ఈ కేసు విచారణలో భాగంగా వైఎస్ సునీత దాఖలు చేసిన అనుబంధ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. వివేక హత్యకు ఆస్తి తగాదాలే కారణమని గానీ లేదా ఆ విషయంలో జగన్ ప్రమేయం ఉందని కానీ నిరూపించే ప్రాథమిక ఆధారాలు కూడా లేవని కోర్టు తేల్చి చెప్పింది. ముఖ్యంగా హత్య జరిగిన రోజు ఉదయం 5:30 జగన్కు సమాచారం అందిందన్న అంశంపై తిరిగి దర్యాప్తు చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. బంధువులు చనిపోయినప్పుడు కుటుంబ సభ్యులకు ఆ సమాచారం చేరడం అత్యంత సహజమైన విషయమని, అంత మాత్రాన దానికి కుట్రగా భావించలేమని కోర్టు పేర్కొంది. సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్లో జగన్ పేరును నిందితుడిగా చేర్చకపోవడాన్ని కోర్టు పరిగణనలోకి తీసుకుంది. సుదీర్ఘకాలంగా సాగుతున్న ఈ దర్యాప్తులో జగన్ పాత్రపై కేవలం ఆరోపణలు తప్ప సాక్ష్యాధారాలు లభించలేదని ఈ తీర్పు ద్వారా వెల్లడైంది. దీంతో ప్రత్యర్థి పార్టీలు గత కొన్ని ఏళ్లుగా చేస్తూ వస్తున్న రాజకీయ విమర్శలకు ఒక విధంగా చెక్ పడినట్లయింది. హత్య జరిగిన సమయంలో జగన్ ప్రతిపక్ష నేతగా ఉన్నారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కేసు చుట్టూ అల్లిన అనేక కథనాలకు ఈ తీర్పు ముగింపు పలికినట్లయింది. కేవలం సాక్ష్యాధారాల ఆధారంగానే న్యాయస్థానం ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. మరోవైపు ఈ కేసులో ఇతర నిందితుల మధ్య జరిగిన మెసేజ్ల వ్యవహారంపై మాత్రమే దృష్టి సారించాలని సీబీఐకి కోర్టు సూచించింది. కిరణ్ యాదవ్ మరియు అర్జున్ రెడ్డి మధ్య జరిగిన సంభాషణలపై నెల రోజుల్లో దర్యాప్తు పూర్తి చేసి నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఇది కేసుని ఇతర నిందితులకు ఎలా ఉన్నా జగన్కు మాత్రం న్యాయపరంగా క్లీన్ చిట్ లభించినట్లయిందని ఆయన మద్దతుదారులు భావిస్తున్నారు. ఈ పరిణామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఇన్నాళ్లుగా అక్రమంగా తన నాయకుడిపై బురద జల్లారని వారు విమర్శిస్తున్నారు. ఏది ఏమైనా రాష్ట్ర రాజకీయాలను శాసించిన ఒక సంచలన కేసులో కోర్టు ఇచ్చిన ఈ స్పష్టత భవిష్యత్ రాజకీయ సమీకరణాల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది. న్యాయస్థానంపై తమకున్న నమ్మకం నిజమైందని జగన్ అనుకూల వర్గాలు చెబుతుండగా, ఈ తీర్పుపై ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించే ఆలోచనలో సునీత ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి సీబీఐ కోర్టు వెలువరించిన ఈ తీర్పు వివేక హత్య కేసు విచారణలో ఒక కీలక ఘట్టంగా నిలిచిపోవడమే కాకుండా జగన్ రాజకీయ ప్రస్థానంలో ఒక ప్రధాన అవరోధాన్ని తొలగించినట్లు కనిపిస్తుంది.